అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తిలో బలిజలను కాపులను మోసం చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మొన్న వంగవీటి రంగా గారి విగ్రహాన్ని ఏ అర్హతతో ఈ ఎమ్మెల్యే ఆవిష్కరించాడో చెప్పాలని సూటిగా ప్రశ్నిస్తున్నా. శ్రీకాళహస్తిలో కాపు భవనం కడతానని నాలుగున్నర సంవత్సరం ముందు హడావిడి చేసిన ఈ మధుసూదన్ రెడ్డి కనీసం భవనం కూడా కట్టకుండా బలిజోలని మోసం చేసి మళ్లీ ఎలక్షన్లు వచ్చేస్తున్నాయని మోసం చేసే కార్యక్రమంలో భాగంగా హడావిడి చేస్తూ వంగవీటి రంగా గారి విగ్రహం ఆవిష్కరించాడు. రంగా గారి వర్ధంతి రోజు అందరూ వస్తే ఆయన సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. అసలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో నువ్వు బలిజలకి ఏమి చేశావో చెప్పకుండా కొంతమంది నీ భజన చేసే వాళ్ళని పిలిపించుకొని హడావిడి చేస్తే నిన్ను నమ్మే పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో ఈసారి ఎవ్వరూ లేరు మధురెడ్డి. రంగా గారి విగ్రహం ఆవిష్కరించాలంటే కాపు పెద్దలను, లేక రంగా గారితో పరిచయం ఉన్న సన్నిహితులను, లేక రంగా గారికి సన్నిహితంగా ఉన్న పెద్దలను, రంగా గారి కొడుకునో పిలిపిస్తారు. కానీ ఏ అర్హత లేని బలిజలను మోసం చేస్తున్న నువ్వు బలిజలని మోసం చేసిన ఎమ్మెల్యే ఓపెన్ చేయడం ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. ఇదేంటో విచిత్రం. నేను ఒకటే కోరుకుంటున్నా, ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికైనా నా కుటుంబ సభ్యులు, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఇప్పటికైనా కళ్ళు తెరవమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్. మీ వినుత కోట.